హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరందరూ ఇక్కడ కలుసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఫస్ట్ ఇక్కడికి వచ్చే రాకముందు నేను అనుకునేవాడిని, అరే అందరూ మనం ఏదో గిరిజన భాష చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, వీళ్ళందరూ వస్తారా కలవరా ఏదో అనుకునేవాడిని. కానీ ఇలా వీరందరూ ఇట్లా ఎంతమంది అయితే నేను వస్తారనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా thanks మీ అందరూ కూడా ఇక్కడ వచ్చినందుకు, నా కోసం మీరు వచ్చినందుకు, మీకోసం మీరు వచ్చిన నాకు కూడా హ్యాపీగా ఉంది. చాలా thanks. సరే, ఓల్డ్ మెమరీస్ అంటే స్కూల్ టైంలో నాకు చాలా తక్కువ ఉండే, ఎందుకంటే నేను అంత యాక్టివ్గా అయితే ఉండేవాడిని కాదు. ఇప్పుడైతే లైఫ్లో కొద్దిగా యాక్టివ్గా ఉన్నాను, కానీ అప్పుడు చాలా యాక్టివ్గా ఉండేవాడిని, చాలా తక్కువగా ఉండేవాడిని. మనుషులతో మాట్లాడడం కానీ, వాళ్ళ ఇప్పుడు చుట్టుపక్కల మా ఫ్రెండ్స్తో కానీ చాలా తక్కువ మాట్లాడేవాడిని, ఎక్కువ మాట్లాడేవాడిని కాదు. స్కూల్కి కూడా తక్కువ వచ్చేవాడిని, ఎక్కువ రోజులు వచ్చేవాడిని కాదు. ఏంట్రా చెప్పు, వచ్చేవాడిని కాదు, ఎందుకంటే అట్లా నా మైండ్ అట్లా ఉండేది. తర్వాత అప్పుడైతే పర్లేదు. ఇంకోటి ఏంటంటే ప్రతి స్టూడెంట్కి కూడా ఏం కావాలంటే టీచర్స్ ఎట్లా ఉండాలంటే మెయిన్ స్టూడెంట్కి ధైర్యం ఇవ్వాలి. మూడు ఏంటంటే స్కూల్లో టీచర్ మనం పాఠాలు చెబుతున్నాం అయిపోయింది అట్లా కాకుండా టీచర్ ధైర్యం ఉంటుంది. ఇప్పుడు ఎన్ఎస్ సార్ కానీ మేళ మ్యాథ్స్ సార్ కానీ వీళ్ళు ఎట్లా ఉండేవాళ్ళు అంటే స్కూల్లో టీచర్స్లా మాత్రం ఉండేవాళ్ళు కాదు, చాలా చాలా ఫ్రెండ్స్గా ఫ్రెండ్లీగా. ఒక మన ఇంట్లో ఒక ఇప్పుడు మన మన మా డాడీస్ మన ఎవరు ఉంటారు, మరి మీరందరూ ఆడ ఉంటారు కదా, వంటలో ఎట్లా చెబుతారు ధైర్యం చెప్పిన ఏదైనా మన ప్రాబ్లం వస్తే ఫస్ట్ మనం ఎవరు చెబుతాం, ఆ డాడీ వాడు అట్లా కొట్టి ఎట్లా కొట్టి అని చెబుతాం. అంటే అంత ఫ్రెండ్లీగా ఉండగలుగుతాం. అంత ఫ్రెండ్లీగా సార్ వాళ్ళు ఉండేవాళ్ళు మనకు అప్పుడు. వాళ్ళు మన లైఫ్లో ఎప్పటికీ కూడా చాలా గుర్తుండిపోయేది. ఎందుకంటే మనం ఏదైనా చెబితే వాళ్ళు నేర్చుకోవాలని తపన వాళ్ళకి ఎక్కువ ఉండేది. స్టూడెంట్స్ని ఇట్లా ఉండకూడదు, ఇట్లా టీచ్ చేయకూడదు, ఇట్లా ఒక్కొక్కటి వాళ్ళకంటూ ఒక గుర్తింపు తెచ్చారు. ఏదో చెప్పాలి, మనం చెప్పింది వాళ్ళు వినాలి, ఏదో చెప్పాం కదా వదిలేసి వాళ్ళు ఉండలేవు కాదు. చాలా ఫ్రెండ్లీగా చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు సార్లు. అప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడైతే గుర్తొస్తుంది కానీ అప్పుడు అంత ముందు అంత ఉండేది కాదు. కానీ ఇప్పుడైతే ఇప్పుడు అంటే కొద్దిగా పెరిగాం, పెద్ద అయ్యాం కాబట్టి ఇప్పుడంటే గుర్తు ఉన్నప్పుడు చిన్నప్పుడు కదా అంత ఇదిగా ఉండేది కాదు. చాలా thanks sir. మీరు మీలాంటి స్టూడెంట్ టీచర్స్ ఉండటం వల్ల మాలాంటి స్టూడెంట్స్ ఇప్పుడున్న జనరేషన్ చాలా ఇంపార్టెంట్ సార్ అది. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ టీచర్స్ని చూశాను నేను, ఏదో వస్తున్నామా చెప్పామా వెళ్ళిపోయామా అన్నట్టుగానే ఉంది. అట్లా కాకుండా ఒక స్టూడెంట్కి బాగుపడాలి, ఇట్లా ఉండాలి అని చెప్పే స్టూ టీచర్స్ చాలా తక్కువ ఉన్నారు సార్. అట్లాంటిది మాకు మీలాంటి జస్ట్ చాలా thanks sir. So ఎప్పుడంటే ప్రజెంట్ పర్లేదు సార్, నాకు అనుభవాలంటే ఇంకా అదే సార్, నాకు ఇంకా తక్కువగా ఉండదు. చాలా thanks sir. సరే.